ఇప్పటికే 6 జాబితాలు విడుదల చేసింది వైఎస్ఆర్సీపీ. ఈ 6 జాబితాలకు సంబంధించి చాలా సింపుల్గా, చాలా స్ట్రాటజిక్గా ఒక అతిపెద్ద వ్యాఖ్య అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో. తాజాగా ఎవరిని నిలబెట్టినా ఎక్కడ నిలబెట్టినా ఖచ్చితంగా గెలిచి తీరతారు అనే ఒక సంకేతం ఇచ్చారు ఆయన. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్చేస్తున్నారు, సామాజిక న్యాయం, అభ్యర్థులు మార్పులు చేర్పులు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వస్తాయా లేదా అని పార్టీలో నాయకులే చెవులు కొరుక్కుంటున్న నేపథ్యంలో ఆయన చాలా స్పష్టత ఇచ్చేశారు. ఏ అభ్యర్థిని ఎక్కడ నిలబెట్టినా సరే ఖచ్చితంగా ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను చూసి, వైసీపీ అందించిన సంక్షేమ పథకాలను చూసి ఖచ్చితంగా ఓటేస్తారు తప్ప అభ్యర్థి అనేది అక్కడ ప్రామాణికం కాదు అనేది ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పారు. అందుకే ఎంతమంది వచ్చినా సరే ఖచ్చితంగా 175 ఆయన టార్గెట్ ఏదైతే ఉందో why not 175 దాన్ని రీచ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధమా అంటూ తాజాగా సవాల్ విసిరారు. దీంట్లో తమ ప్రత్యర్థులు అందరినీ కూడా ఏకి పారేశారని చెప్పాలి. ఇంక్లూడింగ్ షర్మిల గారికి సంబంధించి కూడా ఒక మాట అన్నారు ఆయన. 100 బాణాలని అలాగే కౌరవ సైన్యాన్ని ఎదుర్కోవడానికి తాను సిద్ధంగా ఉన్నాం అంటే ఒక బాణం కాదు 100 బాణాలు వచ్చినా అనేది. బాణం అంటే ఎవరు అనేది అందరికీ తెలిసిన విషయమే. అంటే ఎక్కడ పేరు ప్రస్తావించట్లేదు, ఒక రకంగా చాలా విజ్ఞతగా వ్యవహరిస్తున్నారు. అదే నేపథ్యంలో కౌంటర్ ఇచ్చే విషయంలో కూడా వెనక్కి తగ్గట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు.